హలో అండి, బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. నేను ఆల్రెడీ బ్లౌజ్కి కటింగ్ అయిన తర్వాత నేను మొత్తం గమ్మేసి అతికించుకున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ అండ్ అలాగే బ్యాక్ పార్ట్, హుక్స్ పట్టి, కాజా పట్టి, ఇంకా అలాగే హ్యాండ్స్కి, ఇంకా షేప్ పట్టీలకి అన్నిటికీ జాయింట్ గమ్మేసి అతికించుకొని ఐరన్ చేసేసుకున్నాను. ఐరన్ చేసేసుకుని complete అయిపోయింది, చూసారు కదా. అండ్ అలాగే నెక్ దగ్గర కూడా నేను లైన్స్ అనేవి వేసేసుకుంటాను, తర్వాత కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా మొత్తం నేను రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఓన్లీ స్టిచ్చింగ్ చేయడం అనమాట. ఆల్రెడీ నేను బ్యాక్ పార్ట్కి చూడండి డాట్స్ కుట్టుకున్నాను. అండ్ అలాగే వెనకాల నేను పట్టి కూడా కుట్టేసుకున్నాను. అండ్ అలాగే హ్యాండ్స్కి ఏమో నేను ఆల్రెడీ పట్టి అనేది కుట్టేసుకున్నాను, హెమ్మింగ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్కి చూడండి నేను పొడవు అనేది 2.5 ఇంచ్ అనేది తీసుకుంటున్నాను. అలాగే వెడల్పు కూడా 2.5 ఇంచే తీసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి 38 సైజ్ బ్లౌజ్ అనమాట. అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి 2.5 ఇంచ్ అయితే తీసుకున్నాను. మామూలుగా చిన్న సైజ్ బ్లౌజ్ అయితేనేమో 30 ఇంచుల లోపు ఉందనుకోండి, అప్పుడు 2 ఇంచులు సరిపోయింది అనమాట. అంటే 40 సైజు అంటే 40 కంటే ఎక్కువ ఉంటే అప్పుడు 3 ఇంచులు తీసుకోవాలన్నమాట. అండ్ అలాగే ఇక్కడ ఉక్స్ పట్టి కాజాపట్టి దగ్గర కూడా రెండు ఫోల్డింగ్ చేసేసుకొని అక్కడ కరెక్ట్ సెంటర్లో ఒక లైన్ వేసుకొని అక్కడ 2.5 ఇంచు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి నేను సెంటర్లో ఒక లైన్ అనేది వేసుకున్నాను. ఎందుకంటే ఇది స్మూత్ క్లాత్ అనమాట. అంటే ఉగ్గులు ఉగ్గులు వచ్చింది, జారిపోతూ ఉంటుంది కాబట్టి అలా జారకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే మధ్యలో ఒక కుట్టు వేసుకొని అప్పుడు మెయిన్ డాట్ అనేది కుట్టుకోవాలి. అలా డబుల్ స్టిచ్ వేసుకొని కుట్టుకోవాలి. అలా కుట్టుకుంటే ఏంటంటే ఇప్పుడు మనకి చూడండి ఉగ్గులు ఉగ్గులు లేకుండా మెయిన్ డాట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. అండ్ అలాగే ఇక్కడ కూడా సెంటర్లో ఆ లైన్ మీద ఒక కుట్టు వేసేసుకోవాలి. అంటే 2.5 ఇంచు ఉండేలాగా ఒక కుట్టు వేసేసుకొని తర్వాత మధ్యలో చూడండి ఇలా ఫోల్డ్ చేసుకో, ఆ కుట్టు దగ్గర నుంచి ఫోల్డ్ చేసుకొని ఒక పాదం ఖర్చు ఉండేలాగా ఆ లైన్ దగ్గరికి డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. చూడండి ఇలా కుడితే అంటే డాట్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి, అలాగే ఉగ్గులు ఉగ్గులు రాకుండా ఉంటుందని చెప్పేసి. అండ్ అలాగే ఇక్కడ చంక దగ్గర వచ్చేసి ఎంత పొడవు తీసుకోవాలంటే మెయిన్ డాట్ దగ్గర నుంచి 2.5 ఇంచు ఉండాలి. అంటే కప్పులాగా రావాలంటేనేమో 2.5 ఇంచు ఉండాలి, లేదంటే 2 ఇంచులు తీసుకుంటే సరిపోయేది వెడల్పు అనేది. ఇంకా మిగతా మొత్తము ఇంకా డాట్ అనేది అలాగా కుట్టు మీదనే ఒక డాట్ వేసుకొని పక్కన పాదం ఖర్చు ఉండేలాగా ఇంకా ఒక డాట్ అనేది వేసేసుకోవాలి. అంటే డబుల్ స్టిచ్ వేసుకుంటే ఫిట్టింగ్ అనేది అంటే మళ్ళీ ఊడకుండా కుట్టు అనేది గట్టిగా ఉంటుంది అన్నట్టు. చూడండి ఇలాగైతే అయిపోయింది అనమాట. కప్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు దీనికి షేప్ పట్టి జాయింట్ చేసుకోవాలి. షేప్ పట్టి నేను ఆల్రెడీ అటాచ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇంక ఇలా చూడండి ఇలాగా షేప్ పట్టి అనేది ఒక పాదం ఖర్చు ఉండేలాగా కుట్టుకుంటూ వెళ్ళాలి. నేను ప్రతిదానికి పాదం ఖర్చు అనేది తీసుకుంటాను, అప్పుడు మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఉంటాయన్నమాట. లేకపోతే ఫ్రంట్ పార్ట్ అనేది తక్కువగా అయిపోతుంది, బ్యాక్ పార్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని ఇలాగ నేను కరెక్ట్గా పెట్టుకుని కుట్టేసుకొని తర్వాత లైనింగ్ షేప్ పట్టీకి ఎక్స్ట్రా ఒక లైనింగ్ కూడా ఉండిద్ది అనమాట. నేను మొత్తం 4 తీసుకుంటాను, దీనికి 3 తీసుకున్నాను, ఎందుకంటే స్టిఫ్గా ఉందని చెప్పేసి 3 తీసుకున్నాను. ఇంకా దాన్ని వెడల్ పెట్టేసుకొని ఇలా స్టిచ్ అయితే చేసేసుకోవాలి. అండ్ అలాగే చూడండి వెనకాల ఏంటంటే ఇలా ఆ ఫోల్డింగ్ అనేది మనం కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోవాలి కాబట్టి ఇలా గీరుకొని తర్వాత దాని మీదనే ఆ కుట్టు జాయింట్ పక్కనే కుట్టు పడేలాగా ఇలా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట.
చూసారు కదా, ఇలాగనమాట. షేప్ పట్టి అనేది ఇలా కుట్టుకోవాలి. ఆల్రెడీ నేను ఇంకొక షేప్ పట్టి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. రెండు రెడీ అయిపోయాయి. అంటే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి ఇలా చూపించాను అన్నట్టు. ఇప్పుడు చూసారు కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేసుకోవాలంటే మనకి రైట్ సైడ్ ఉండేది ఉక్స్ పట్టి, లెఫ్ట్ సైడ్ ఉండేది కాజా పట్టి అన్నట్టు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రైట్ సైడ్ ఉండేదానికి ఉక్స్ పట్టి వేసుకోవాలి. అది కూడా ఫ్రంట్ సైడ్ నుంచి వేసుకోవాలన్నమాట. కాజా పట్టి వేసుకునేటప్పుడేమో బ్యాక్ సైడ్ నుంచి వేసుకోవాలి. ఇంకా నెక్ దగ్గర ఒక పావు ఇంచు అలా కట్ చేసుకున్నామంటే అప్పుడు మనం ఫిట్టింగ్ అనేది ఫ్రంట్ సైడ్లో బాగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఫోల్డింగ్ చేసేసుకొని, అంటే ఉక్స్ పట్టి వెడల్పు క్లాత్ ఎంత ఉండాలంటే 2.5 ఇంచు ఉంటే సరిపోతుంది. పొడవు మీ ఇష్టము, తర్వాత ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవచ్చు. ఇంకా కాజా పట్టి అంటే 3 ఇంచులు ఉండాలి వెడల్పు అయితే. ఇప్పుడు దాన్ని చూడండి పాదం ఖర్చు ఉండేలాగా కుట్టుకొని జాయింట్ చేసేసుకొని ఇప్పుడు దాన్ని తిప్పుకొని కరెక్ట్ చివర్లో ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో నెక్ దగ్గర కట్ చేసేసుకోండి. ఇంతే. చూసారు కదా, ఉక్స్ పట్టి చాలా ఈజీ అనమాట. అండ్ అలాగే ఇప్పుడు కాజా పట్టీకి బ్యాక్ సైడ్ నుంచి కుట్టుకోవాలి. 3 ఇంచులు వెడల్పు ఉండేలాగా కుట్టుకోవాలి. ఉక్స్ పట్టీకి ఏమో లైనింగ్ అవసరం లేదు, అంటే మెయిన్ క్లాత్ జాయింట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాజా పట్టీకి మాత్రం జాయింట్ చేసుకోవాలి. ఒక పాదం ఖర్చు ఉండేలాగా పైన ఫోల్డింగ్ చేసుకొని ఇంకా కుట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉండేది కింద కట్ చేసేసుకున్నాను అనమాట. అది కూడా పూర్తిగా కట్ చేయకూడదు, తర్వాత కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకొని చూడండి పై నుంచి చివరన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఏదైతే ఉందో నెక్ దగ్గర అది కట్ చేసేసుకోండి. ఆ తర్వాత మధ్యలో ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి, ఎందుకంటే కాజాలు వేసుకోవాలి కాబట్టి సరిపోతుంది. అలాగా చూడండి ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది రెడీ అయిపోయింది కదా. చాలా ఈజీ కదా. ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేసేయండి, నేను ఇంకా మంచిగా నీట్గా చెప్తాను మీకు. ఇప్పుడు నెక్ అనేది నాకు చూడండి ఎక్కువ వచ్చిందనమాట. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలంటే కింద నుంచి నేను మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచు అంటే కుట్టు వేసుకొని ఆ తర్వాత నేను కట్ చేస్తాను. ఎందుకంటే ఇది లైనింగ్ అండ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ ఏంటంటే విడిపోతుంది అన్నట్టు. విడిపోకుండా ఉండడానికి ఒక కుట్టు వేసుకొని ఎడ్జ్లో తర్వాత కట్ చేసుకున్నా. చూడండి ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. అది కూడా ఎలా చూసుకోవాలంటే షోల్డర్ జాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసి, అలాగే మనము హ్యాండ్స్ కుట్టుకుంటాం కదా దాని దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు వదిలేసి అప్పుడు మనము చూసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. లేదంటే మనం రెండు సమానంగా పెట్టుకొని చూసామనుకోండి, ఒక మనం కుట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టి డీప్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచు వెనక్కి పెట్టుకొని చూసుకోవాలి. చూసారు కదా, ఇంకొకటి కూడా కాజా పట్టి కూడా అలాగే పెట్టుకొని చూసుకోవాలన్నమాట. మనం ఎప్పుడైనా నెక్కు చూసుకునేటప్పుడు ఉక్స్ పట్టి దగ్గర నుంచే చూసుకోవాలి, కాజా పట్టి దగ్గర నుంచి అసలు చూసుకోకూడదు, ఎక్కువ తక్కువ వచ్చేసిద్ది. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ అనేది చేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకొని జాయింట్ చేసుకోండి. ఒకటేమో బ్యాక్ పార్ట్ ఏమో ఫ్రంట్ సైడ్లో వేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో ఏమో బ్యాక్ సైడ్లో వేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అంటే వీడియో అనేది బాగా లెంత్ అయిపోతుంది, చాలామంది బోర్గా ఫీల్ అవుతారని చెప్పేసి నేను కొంచెం స్పీడ్లో పెట్టి చెప్తున్నాను.
షోల్డర్స్ జాయింట్స్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్ జాయింట్స్ కూడా ఎక్కువ తక్కువ లేకుండా ఉండాలంటే చూడండి ఇది సరిపోయింది. ఇంకొక షోల్డర్ అయితే చూడండి నాకు బ్యాక్ సైడ్ ఎక్కువ వచ్చింది కాబట్టి కొంచెం కట్ చేసేసుకుంటున్నాను. లేకపోతే మనం అలాగే జాయిన్ చేసేసామనుకోండి హ్యాండ్స్, అప్పుడు మనం అంతా స్టిచ్చింగ్ అయిన తర్వాత ఒక హ్యాండ్ ఏమో, ఒక షోల్డర్ ఏమో ఎక్కువ, ఒక షోల్డర్ ఏమో తక్కువ ఉంటుందన్నమాట. అందుకని కరెక్ట్గా లెవెల్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని మనం లోతు ఎటువైపు తీసుకున్నామో అది ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా చూసుకొని కట్ చేసుకోవాలన్నట్టు, కుట్టుకోవాలన్నట్టు. ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి. అది కూడా డబల్ స్టిచ్ వేసుకోవాలన్నమాట హ్యాండ్స్కి. మళ్ళీ తిప్పుకొని ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. లోతు ఫ్రంట్ సైడ్ ఉండేలాగా చూసుకోండి, లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది, బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కుదరదు. ఇప్పుడు ఎక్స్ట్రా ఏదైతే ఉందో హ్యాండ్ దగ్గర అది కట్ చేసేసుకోవాలి. ఇంకా చూడండి ఇప్పుడు మనము సైడ్ జాయిన్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఏంటంటే సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు నాకు బ్యాక్ పార్ట్ అనేది ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలంటే నేను ఆల్రెడీ హ్యాండ్ కుట్టేశాను. ఇప్పుడు ఏం చేయాలి దానికి ప్రాబ్లం అంటే, ఇప్పుడు చూడండి చంక దగ్గర ఒక పావించు, అంటే పావించే నాకు ఎక్కువ వచ్చింది కాబట్టి ఒక పావించు అలా కుట్టు అనేది వేసుకోండి సైడ్ జాయింట్లు చేసే దగ్గర. అప్పుడు ఇప్పుడు చూడండి ఇప్పుడు నేను కరెక్ట్గా లెవెల్గా పట్టుకున్నాను, ఇప్పుడు సరిపోయింది. లేదంటే బ్యాక్ పార్ట్ ఎక్కువ ఫ్రంట్ పార్ట్ తక్కువ అలాగ వచ్చేసిద్ది, కస్టమర్ మళ్ళీ వాళ్ళు మళ్ళీ అబ్జెక్ట్ చేస్తారనమాట. ఇలాగా ఇప్పుడు చూసుకోవాలి. ఇంకొక సైడ్ ఏమో నేను ఇంకా జాయింట్ హ్యాండ్ కుట్టుకోలేదు కాబట్టి ఇప్పుడు చూసాను అనమాట. బ్యాక్ పార్ట్ అనేది ఎక్కువ వచ్చింది కాబట్టి నేను చంక దగ్గర చూడండి నేను కొంచెం కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసేసుకొని కుంటే ఇప్పుడు సరిపోతుంది చూడండి, ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు హ్యాండ్ డైరెక్ట్గానే జాయిన్ చేసుకొని ఇప్పుడు మనం కుట్టేసుకోవచ్చు, సరిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు నెక్ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. నెక్ ఆల్రెడీ నేను ముందే లైన్స్ అనేది వేసుకున్నాను కదా. వెడల్పు వచ్చేసి 1.25 ఇంచు ఉంటే సరిపోతుంది. ఇంకా మొత్తానికి ఇంకా అన్ని 4 పీసులు ఇలా జాయింట్ అనేది చేసుకోవాలి. ఆ జాయింట్ ఎలా చేసుకోవాలంటే చూడండి, ఒకవైపు చివర కొసి అటు ఉన్నప్పుడు ఇంకొక వైపు ఇటు ఉండాలన్నమాట. అలా పెట్టుకుంటే ఎక్కువ తక్కువ రాకుండా అంటే స్ట్రైట్గా పీస్ అనేది స్ట్రైట్గా వచ్చింది అనమాట మనం జాయింట్ చేసిన తర్వాత. కొంతమందికి ఎలా జాయింట్ చేసుకోవాలో కూడా తెలియదు అనమాట. చూడండి ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ అంటే జాయింట్ ఎక్కడైతే మనం చేసుకున్నామో అటువైపు నుంచే మనము నెక్ అనేది కుట్టుకోవాలి. పాదం ఖర్చు ఉండేలాగా ఉక్స్ పట్టీ నుంచి పెట్టుకొని ఒక పాదం ఖర్చు ఉండేలాగా కుట్టుకుంటూ వెళ్ళాలన్నట్టు. నెక్ అనేది ఒక పాదం ఖర్చు ఉండేలాగా చూసుకొని అలా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎందుకు పాదం ఖర్చు అంటే ఏంటంటే పాదం ఖర్చు పెట్టుకుంటే కరెక్ట్గా నెక్ డీప్ కూడా కరెక్ట్గా వస్తుంది. అలాగే మనం ఫోల్డింగ్ చేసుకొని కుట్టినప్పుడు ఒకే లెవెల్లో వచ్చేసిద్ది అన్నట్టు. అందుకని ఒక పాదం ఖర్చు ఉండేలాగా కుట్టుకుంటే కరెక్ట్గా సమానంగా మీరు పాదం అనేది బండ గుర్తు పెట్టుకోండి. ఆ పాదం లెవెల్లోనే కుట్టుకుంటూ వెళ్ళారంటే ప్రతి ఒక్కదానికి పాదం అనేది ఒక బండ గుర్తు అనమాట. అన్నిటికీ అలాగే కుట్టుకుంటూ వెళ్ళామంటే కరెక్ట్గా బ్లౌజ్ అనేది కుదిరిద్ది అన్నట్టు. నాకు నెక్ దగ్గర క్లాత్ తగ్గింది, మళ్ళీ జాయింట్ చేసుకున్నాను. ఎక్స్ట్రా ఇంకో క్లాత్ తీసుకొని జాయింట్ చేసుకొని ఇంకప్పుడు అటాచ్ చేసుకున్నాను అన్నట్టు. ఇంకా అయిపోయింది కదా. ఎక్స్ట్రా ఇంక కింద కూడా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టేసుకోవాలి మనం.
చూసారు కదా! ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ దాన్ని మనం డబల్ ఫోల్డ్ ఇలాగా ఫోల్డ్ అనేది చేసుకోవాలి. మనం ఏదైతే పాదం ఖర్చు పెట్టుకున్నామో అదే పాదం ఖర్చుకి ఫోల్డింగ్ చేసేసుకొని దాని మధ్యలో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అక్కడ ఫస్ట్లో కొంచెం రఫ్ చేసుకోండి, ఎందుకంటే కుట్టు అనేది తొందరగా ఊడిపోకుండా గట్టిగా ఉండడానికి. ఇంకా రఫ్ చేసుకొని ఇంకా అలాగా కుట్టుకుంటూ మధ్యలో కుట్టు వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. చివరి వరకు అలా కుట్టుకుంటూ వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా ఏదైతే క్లాత్ ఉందో అది మొత్తము వెనకాల కట్ చేసేసుకోవాలన్నమాట. నెక్ దగ్గర వెనకాల కట్ చేసేసుకొని తర్వాత మీరే హెమ్మింగ్ చేసుకునే పని అయితే మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసేసుకొని దానిపైన లూజ్ కుట్టు పెట్టుకొని కుట్టేసుకోవచ్చు. లేదు వేరే వాళ్ళకి హెమ్మింగ్కి ఇస్తానంటే ఇంకా పర్లేదు, ఇలాగే వదిలేసేయండి, వాళ్ళే ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని హెమ్మింగ్ అనేది చేసేస్తారనమాట. నేనైతే ఇంకో కుట్టు వేయట్లేదు, వాళ్ళు ఏంటంటే ఇంకా ఫోల్డింగ్ చేసేసుకొని హెమ్మింగ్ అనేది చేసేస్తారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. నేను ఇంత కష్టపడి వీడియోస్ చేసి మీకు అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను కాబట్టి ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంతసేపు చూస్తూ ఉంటారు కాబట్టి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. దీని వెనకాల మా కష్టం అనేది చాలా ఉంటుంది. వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, వీడియో షూట్ చేసుకోవడం అనేది చాలా ఉంటుందన్నమాట. ఒకసారి కాదు 4 సార్లు చూసుకుంటూ ఎడిటింగ్ చేసుకోవాలన్నట్టు. తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది మొత్తం కట్ చేసేసి నేను ఇంకా హెమ్మింగ్కి వదిలేస్తున్నాను, వాళ్ళే హెమ్మింగ్ చేసేస్తారు. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు సైడ్ జాయింట్లో ఎలా చేసుకోవాలంటే ఆది బ్లౌజ్కి నడుము లూజ్ ఎంత ఉందో చూసుకోండి. నాకైతే ఆది బ్లౌజ్కి నడుము లూజు చూడండి 30 ఇంచులు అయితే వచ్చింది. 30 ఇంచులు వస్తే దాన్ని 4 భాగాలుగా చేస్తే 7.5 ఇంచు అయితే వచ్చింది అనమాట. ఆ 7.5 ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే బ్యాక్ పార్ట్ని డబల్ ఫోల్డ్ చేసేసుకొని చూడండి 7.5 ఇంచులు ఎలా ఎక్కడ దాకా వచ్చిందో అటు ఇటు రెండు వైపులు అలాగా మనం మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా మనం మార్కింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఫ్రంట్ సైడ్ రెండు పార్ట్లకి, రెండు ఫ్రంట్ పార్ట్లకి 7.5 ఇంచు 7.5 ఇంచు ఉండేలాగా మార్కింగ్ చేసేసుకొని హ్యాండ్ లూజ్ అనేది 6 ఇంచులు వచ్చింది, అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చంక లూజ్ దగ్గర నాకు 8.25 ఇంచు అయితే వచ్చింది, అక్కడ ఒక మార్కింగ్ చేసేసుకొని ఇంకా పై నుంచి మనము ఎక్కడైతే మార్కింగ్ చేసేసుకున్నామో అదే లెవెల్లో పెట్టుకొని మనం కుట్టు అనేది సైడ్ జాయింట్లు అనేది చేసుకోవాలన్నమాట. అలాగే కింద కూడా చూడండి, కింద ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనం మార్కింగ్ ఎక్కడ చేసుకున్నామో అవి రెండు సమానంగా వచ్చేలాగా చూసుకొని ఇంకా కుట్టు అనేది వేసుకోవాలి. అలాగే నేను 3 కుట్లు అనేవి వేస్తాను. ఒక్కొక్కరు కావాలంటే ఇంకా ఇంకో కుట్టు వేయమంటే 4 కుట్లు వేస్తూ ఉంటాను అనమాట సైడ్ జాయింట్లకి. ఇంకా ఎక్స్ట్రా మనకి కొంచెం ఎక్కువ తక్కువ ఉండిద్ది కదా, అది కట్ చేసేసుకోవాలన్నట్టు. చూసారు కదా, చాలా ఈజీ అండి. అయితే బ్లౌజ్ కుట్టడం అనేది మనం సైడ్ ముందు బ్లౌజ్ అనేది అతికిచ్చి పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముప్పావు గంటలో ఒక బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. చూసారు కదా బ్లౌజ్ అనేది ఎలా కుదిరిందని చెప్పేసి. మీరు కూడా నాలాగే నేను చెప్పినట్టే కుట్టండి. బాగా కుదిరితే ఒక వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి.